సో ఈ పొగాకులో అధికమైన వర్షపాతం నమోదైనప్పుడు ఖచ్చితంగా కూడా ఈ తల్ల వేలాడడం లేదంటే వాడుపడడం, సో ఏరియాను బట్టి ఒక్కొక్క పేరుతో పిలుచుకోవడం జరుగుతుంది. సో కొన్ని ఏరియాల్లోనేమో తల వాల్చిందంటారు, కొన్ని ఏరియాల్లోనేమో వాడిపడింది అంటారు, కొన్ని ఏరియాల్లో ఇంకొక పేరుతో పిలవడం జరుగుతుంది. పేరు ఏదైనా కానీ అధికమైన తేమ ఖచ్చితంగా పొగాకి తగిలినప్పుడు తల్లు ఇలా వాడి చేసడం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మన కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుంటే మాత్రమే మొక్కని ఈజీగా రికవరీ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి అక్టోబర్ 29, 2025. సో ఈ Montha తుఫాన్ అనేది ప్రతి ఒక్క రైతుని ఈ సంవత్సరం గుల్ల చేసిందని చెప్పుకోవచ్చు. మొన్నటి వరకు తుఫాను ప్రభావం అంతా ఉండకపోవచ్చు. సో కొంత స్టార్టింగ్లో అంటే తుఫాన్ ఏర్పడిన తర్వాత కొంత ఆ లక్షణాలు కనిపించకపోవడం వల్ల చాలా మంది రైతులు ఊపిరి పీల్చుకున్నారు. సో అలాంటి పరిస్థితుల్లో ఈ తుఫాను నిన్న ఈరోజు పడిన వర్షానికి ఎక్కడ పడితే అక్కడ ఖచ్చితంగా కూడా వర్షపాతం అత్యధికంగా నమోదై పంట పొలాల మీద పారుతున్న పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో చాలా మంది రైతులు అయితే నాకు మిరప గురించి, దాంతోపాటు పొగాకు గురించి పద్దాకల ఫోన్లు చేయడం జరుగుతుంది. అన్న వాడు పడిని అన్న ఏం చేయాలన్నా అని చెప్పి చాలా మంది ఫోన్లు చేయడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం అత్యధికంగా డిసెంబర్ వరకు కూడా వర్షాలు ఎక్కువగా నమోదవుతాయి అని చెప్పి వాతావరణ శాఖ అయితే తుఫాన్ల ప్రభావం కూడా ఎక్కువగా ఉందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికే సో అక్టోబర్ నెలలోనే ఇలాంటి ప్రభావం చూపిస్తే రేపు నవంబర్ డిసెంబర్లో వచ్చే తుఫాన్ల పరిస్థితి ఏంటి, సో రైతు ఎలా కోలుకోగలడు, రైతు పరిస్థితి ఏంటి అని ఒక చిన్న ఆలోచన కలిగితే ఖచ్చితంగా సమాధానం లేని పరిస్థితులు అయితే కనుక ఖచ్చితంగా నెలకొన్నాయి. సో ఇలాంటి విపత్తు పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎలాంటి పెన్షన్ డబ్బులు అయితే ఇంటింటికి వచ్చి ఎలాగ ఇవ్వడం జరుగుతుందో అదే విధంగా రైతుకి ఆర్థికంగా 10,000 నుంచి 20,000 రూపాయల వరకు కూడా ఇమ్మీడియట్ గా సాయం చేయగలిగితే అది ప్రతి ఒక్క రైతుకి అన్నం పెట్టిన గవర్నమెంట్ గా ప్రతి ఒక్కళ్ళు పరిగణించవచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే రైతుకి ఇచ్చిన 10,000 20,000 ఎకరానికి ఆ డబ్బులు రైతు జేబులో గానో రైతు నోట్లోకో ఖచ్చితంగా వెళ్ళవు. ఇవి చేనుని రికవరీ చేసుకోవడానికి, పంటని రికవరీ చేసుకొని ఆ ఫెర్టిలైజరు లేదంటే ఆ మొక్క బతికించడానికి తనంటూ ఫెర్టిలైజర్లోనో లేదంటే పెస్టిసైడ్లోనో అనేక రకాలుగా మొక్కకి కావలసిన పోషకాలను అందించడంలోనో తోటని జాగ్రత్త చేసుకోవడంలోనో సో ఇవన్నీ మళ్ళీ రికవరీ అయ్యేది మళ్ళీ కూడా ఫెర్టిలైజర్ షాపుల్లో. అందుకని ప్రతి ఒక్క రైతుకి ఒక 10,000 నుంచి 20,000 రూపాయల వరకు ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు ఏ ఏ ఏరియా అయితే ఇంపాక్ట్ అవుతుందో అలాంటి ఏరియాకి గనక ఆర్థికంగా ఇమ్మీడియట్ గా ఎప్పుడో అయిపోయిన తర్వాత లెక్కలన్నీ చూసుకొని రాసుకొని వీళ్ళు రాశారా వీళ్ళు చేశారా ఎక్కడో నూటికో కోటికో ఒకరికి ఇవ్వడం కాదు, ప్రతి ఒక్క రైతుకి ఇలా ఇబ్బంది పడిన ప్రతి ఒక్క రైతుకి కొంత పర్సంటేజ్ ప్రకారం సెలెక్ట్ చేసుకొని ఇమ్మీడియట్ గా 1-2 రోజుల్లో ఖచ్చితంగా రైతుకు అందించగలిగినప్పుడు ఈ దేశం బాగుపడుతుంది, రైతు మనుగడ కొనసాగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు చాలా మంది ఫోన్ చేస్తే చాలా మంది బాధపడుతుంటే నాకు కూడా బాధ కలిగిన పరిస్థితి. ఎందుకంటే సో తిని తినక గత 4 సంవత్సరాల నుంచి ఎక్కడా ఏ పంట కూడా ఆర్థికంగా మనుగడ కొనసాగించలేని పరిస్థితులు అయితే కనుక ఖచ్చితంగా ఈ గత 3-4 సంవత్సరాల నుంచి ఆర్థికంగా ఏ పంట చూసినా గిట్టుబాటు లేదు. ఉల్లి చేసినా అందరూ వేస్తే ఉల్లి వేస్తే ఉల్లిపోయింది, ఇప్పుడు మొక్కజొన్న వేస్తే మొక్కజొన్న కూడా ధరలు లేవు, పత్తి వేస్తే అడిగే నాదుడు లేడు, సో పంట కూడా చాలా వరకు దెబ్బతిన్నది. ఇలాంటి పరిస్థితుల్లో ఎకరం 2 ఎకరాలు వేసిన రైతుల్లో వాణిజ్య పంటలైన పొగాకు కానీ మిరప కానీ వేసిన ప్రతి ఒక్క రైతుకి అనేక రకాల ఇబ్బందులు తలెత్తడం జరుగుతుంది. కాబట్టి సో ఇవన్నీ కూడా రైతు భరించలేని పరిస్థితి. ఏ పంటకి వెళ్ళినా నష్టం, ఖర్చు, అతి కూలీల ఖర్చు పెరిగిపోవడం వల్ల ప్రతి ఒక్క రైతు ఇబ్బందులు పడతా ఇబ్బందుల్ని దిగమిందుకొని వ్యవసాయం చేస్తుంటే ఈ వ్యవసాయంలో ఇలాంటి లోటుపాట్లు ఎక్కువగా కనిపించడం వల్ల ప్రతి ఒక్క రైతు కూడా నష్టాల పాలు ఊబిలో కూరుకుపోయారు. ప్రతి ఒక్క రైతు ఎకరం చేసే రైతుకి 1,00,000 రూపాయల అప్పు ఉంది, 10 ఎకరాలు చేసే రైతుకి 10 లక్షల రూపాయల అప్పు వరకు ఉంది. సో అప్పు కూడా ఇచ్చే పరిస్థితులు లేవు, దాంతోపాటు లోన్లు వచ్చే పరిస్థితులు లేవు. సో తిని తినక కష్టపడుతుంటే ఇలాంటి తుఫాన్ల ఇంపాక్ట్ ప్రతి ఒక్క రైతుని గుల్ల చేయడం జరుగుతుంది. సో టాపిక్ లోకి వెళ్తే, సో ఈ పొగాకు రైతులు ఖచ్చితంగా కూడా చాలా మంది రైతులు ఫోన్లు చేయడం జరుగుతుంది, బాధపడడం జరుగుతుంది. అన్న ఇలా ఉంది పరిస్థితి, తాళ్ళన్నీ వాడుబడిని అంటున్నారు, కొంతమంది తల్ల వాల్చిని అంటున్నారు. సో పేరు ఒక్కొక్క ఏరియాని బట్టి కొంతమంది తల్లు వాల్చిని అంటారు, కొంతమంది వాడుబడిని అంటారు. సో అనేక రకాల ఏరియాని బట్టి పేర్లుతో పిలవడం జరుగుతుంది. సో ఈ పొగాకు అనేది సుత్తి పెంతనే పంట కాబట్టి సో ఎప్పుడైతే వర్షపాతం నమోదైనప్పుడు బ్యాన్ పొగాకు అయితే గనక కలర్ అనేది దానికి ఉన్న జిడ్డు కారిపోయి మడ్డి కారిపోయి సో మొక్క కలర్ అనేది రాదు. అంటే మనకి గోల్డ్ కలర్ లో వస్తేనే పొగాకు ఎక్కువగా మనకి ధర పలకడం జరుగుతుంది. అదే నాటు మామూలుగా ఎండబెట్టే పొగాకు కానీ చుట్ట పొగాకు కానీ సో వాటికి అంత సమస్య అనేది ఉండదు. కానీ సో బ్యార్ని పొగాకుకి ఈ సమయంలో గనక పడితే గనక కొంత రైతుకైతే నష్టం అనేది చెప్పుకోవచ్చు. సో మొక్కని ఈ రకంగా తల్లు వాల్చిందంటే మనం రెండు పద్ధతుల్ని అవలంబించాలి. ఒకటి వచ్చేసరికి పైన స్ప్రేయింగ్, సో రెండోది వచ్చేసరికి భూమి నుంచి మొక్కకి వేడిని అందించడం, దాంతో పాటు తెగులు మందు కలిపి మొక్కకి వేడిని అందించడం. ఫస్ట్ వచ్చేసరికి మీకు ఒక ఎకరానికి 250 గ్రాముల చొప్పున గ్లూకోండి అని మార్కెట్లో ఉంటుంది. అంటే మన మెడికల్ షాపుల్లో దొరికే గ్లూకోజ్ డి, విటమిన్ డి అనేది ఒక ఎకరానికి 250 గ్రాములు తీసుకొని మీరు గనక స్ప్రే చేస్తే ఇమ్మీడియట్ గా మొక్క అనేది ఆ స్వీట్నెస్ వల్ల, ఆ గ్లూకోజ్, ఆ ఎనర్జీ వల్ల మొక్క అనేది స్ట్రెయిన్ అవ్వకుండా ఇప్పుడు ఈ ఆకులు కూడా మనకి ఏమవుతాయి అంటే ఎర్రబడిపోతాయి. సో మామూలుగా ఎప్పుడైతే తల్లు వాల్చినాయో దాంట్లో శక్తి లేక త్వరగా మనకి తయారవ్వకుండా మనకి ఆకు అనేది ఎర్రబడిపోవడం జరుగుతుంది. సో ఆ కారణాలు అత్యధికంగా ఇబ్బంది పెట్టకుండా మీరు గ్లూకోజ్ అనేది పైన కనుక స్ప్రే చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది, మొక్క త్వరగా రికవరీ అవుతుంది. కానీ పొలంలో ఎక్కడా కూడా వాటర్ని నిలబడద్దు. సో ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే పొగాకు అనేది వాటర్ నిలబడితే ఖచ్చితంగా కూడా ఇమ్మీడియట్ గా చనిపోతుంది. సో ఇలా 1-2 రోజుల తర్వాత పడి పొలంలో నీళ్లు నిలబడకుండా వెళ్ళిపోయినాయి అంటే 3-4 రోజుల తర్వాత వరకు కూడా బానే ఉంటుంది. సో అప్పటి నుంచి వచ్చిన ఆకు కొంత పైన సైజు తగ్గిపోతుంది. సో ఆ సైజు పెరగాలంటే దాని తర్వాత 1-2 సార్లు కనుక మీరు న్యూట్రియన్స్ అనేది స్ప్రే చేసుకుంటే మీరు మొక్క అనేది యాజ్ it is గా మీకు కొనసాగడం జరుగుతుంది. సో ఈ పొగాకు అనేది మంచి యాక్టర్. సో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వర్షం కొద్దిగా ఎక్కువ వంగులోనే జుప్పున మళ్ళీ ఇది మనకి ఇమ్మీడియట్ గా మొత్తం కూడా ఏలాడేస్తా ఉంటుంది. సో అదే మళ్ళీ 4 రోజుల తర్వాత రికవరీ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పైన గ్లూకోండి అనేది ఒక ఎకరానికి 250 గ్రాములు పైన స్ప్రే చేయండి ఒక ఎకరానికి. దాని తర్వాత మీరు ఇక్కడ భూమి నుంచి వేడినివ్వాలి. దాంతోపాటు మొక్కని ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా వేరు వ్యవస్థకి మనం ఒక ఫంగిసైడ్ కలిపివ్వాలి. ఏంటిది అది అంటే ఒక ఎకరానికి 25 కేజీలు యూరియా, అమోనియా సల్ఫేట్ అనేది ఫ్యాక్టోమోనియా అని మార్కెట్లో దొరుకుతుంది. ఒక ఎకరానికి 25 కేజీలు, దాంట్లో రోకో అనేది ఒక 750 గ్రాములు, అంటే యూరియా 25 కిలోలు, అమోనియా సల్ఫేట్ 25 కిలోలు, ఈ రోకో అనేది 750 గ్రాములు. ఈ మూడింటిని మిక్స్ చేసి మొక్క ఆకుకి తగలకుండా మొక్కల దగ్గర వేయించుకోవాలి. ఇంతింత 2-2 స్పూన్లు 3 స్పూన్లు వస్తే, సో దాని ప్రకారం గనక లేడీస్తో వేయించుకుంటే గనక ఇక్కడ మీకు మొక్క అనేది త్వరగా రికవరీ అవుతుంది. సో మొక్క అనేది 4 రోజుల్లోనే మళ్ళీ కూడా రికవరీ అయి నార్మల్ స్టేజ్కి అయితే కనుక రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి పొగాకు రైతు పైన గ్లూకోండి అనేది 250 గ్రాములు స్ప్రే చేసి, ఇక్కడ మీకు అమోనియా సల్ఫేట్ దొరకకపోతే యూరియా అయినా కానీ ఒక ఎకరానికి కట్ట తీసుకొని దాంట్లో 750 గ్రాములు రోకు కలిపైనా కానీ ఇవ్వచ్చు. కానీ అమోనియా సల్ఫేట్ అనేది ఎక్కువ వేడిని జనరేట్ చేయడంలో చాలా దోహదపడుతుంది. సో అందుట్లో పొగాకి కూడా మంచి రంగు రావడానికి కానీ, లేదంటే గనక ఆకు క్వాలిటీగా, దాంతోపాటు ఏదైతే మనకి ఈ గమ్ము దీనికి ఇది ఉంటుందో బంక, సో ఆ మడ్డి అనేది పెరగడానికి కూడా ఈ అమోనియా సల్ఫేట్ చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు రూట్ సిస్టమ్ కూడా ఎక్కువగా కొత్త వేరుని పొడిపించడానికి అమోనియా సల్ఫేట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి యూరియా, అమోనియా సల్ఫేట్, రోకో ఈ మూడింటిని కలిపి, అంటే అరకట్ట యూరియా, అరకట్ట అమోనియం సల్ఫేటు, ఒక 750 గ్రాములు రోకో. సో ఈ మూడింటిని కలిపి ఆకుల మీద పడకుండా వేయండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆకుల మీద అమోనియం సల్ఫేట్ కనుక పడితే మనకి మచ్చలాగా ఏర్పడడం జరుగుతుంది, కాలిపోయినట్టు. సో అది ప్రతి ఒక్క రైతు కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇది ఓవరాల్గా. సో మీరే పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు పొగాకు రైతులైతే. సో వాటర్ నిలబడిన కాడ కొంత చనిపోయే అవకాశం ఉంటుంది తప్ప, సో మనకి మామూలుగా బెండగలు పడినా ఆకులు ఏలాడబడినా కానీ 1-2 రోజుల్లోనే ఈజీగా రికవరీ అవుతుంది. సో ఎందుకంటే మాకు బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. 20 ఎకరాల వరకు కూడా బ్యార్ని పొగాకు వేసేవాళ్ళం కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను అంత ఓపికగా. సో ఇది ఓవరాల్గా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. చాలా వీడియోస్ పనికిరాని వీడియోస్కి లైక్ చేస్తారు, కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్న కంటెంట్ ఉన్న వీడియోస్కి ఖచ్చితంగా రైతులు కూడా సో మీ వంతు సాయంగా లైక్ చేసి సపోర్ట్ చేయడం కానీ, మీకు తెలిసిన రైతులకి వీడియోలో వాట్సాప్లో షేర్ చేయడం కానీ ఇలాంటివి జరగట్లేదు. సో ప్రతి ఒక్కళ్ళు సో మనది, సో మన రైతు బతికితేనే రేపొద్దున మన జనరేషను, మన పిల్లల జనరేషను హ్యాపీగా ఉంటుంది. సో మన రైతులకే ఇగో ఫీలింగ్స్ లేకుండా, ఎలాంటి ఈర్ష్యలు ద్వేషాలు పెట్టుకోకుండా మనం అని కలిసికట్టుగా మన రైతులు ముందుకి అడుగు వేసినప్పుడే ప్రతి ఒక్క రైతు హ్యాపీగా ఉంటాడు. రేపు నీకు బాధ రావచ్చు, రేపొద్దున నాకు బాధ రావచ్చు, ఎవరికి వచ్చినా కానీ మనం అందరం కలిసి మనది సో ప్రతి ఒక్క సమస్యని ఎదుర్కొన్నప్పుడే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు బాగుపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. మీ ఏరియాలో ఎంత వర్షపాతం నమోదైంది, ఇలా ఉందా లేదా, మీరు పొగాకు వేశారా వేయలేదా అన్నది కూడా ఈ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్.